హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to Lakshmi Pranathi vlogs. ఇది వచ్చేసి లాస్ట్ మండే వ్లాగ్ అండి. కార్తీక మాసం చివరి సోమవారం కదా, ఇంకా టూ డేస్లో అయితే కార్తీక మాసం అయితే అయిపోతుంది కదండి. అయితే ఉదయాన్నే ఫోర్కి అయితే లేచానండి. ఇంకా లేచి లేగానే ఇంకా స్నానం అయితే చేసేయాలి. ఇంకా చేసేసి కసుపు చేసి మాపు అయితే పెట్టుకోవాలి. ఇంకా అయితే ఫస్ట్ అయితే పూజ సామాన్లు అయితే మొత్తం కడిగి పెట్టుకున్నానండి. రాత్రే దేవుడి పటాలు అయితే తుడిచి పెట్టుకున్నాను, ఉదయం లేట్ అవుతుంది అనేసి ఇంకా పటాలన్నీ నైట్ తుడిచి పెట్టుకుని బొట్లు పెట్టుకున్నాను కాబట్టి ఇంకా ఉదయం అయితే అంత హడావుడి అయితే ఏం లేదు. స్నానం చేసి ఫస్ట్ పూజా సామాన్లు అయితే అన్నీ అయితే కడుక్కున్నానండి. ఇంకా కసువుడ్చి మాపైతే పెట్టేశాను. ఈ మధ్య చలి మాత్రం వణికిస్తుందండి బాబు, అస్సలు వణుకు పుట్టేస్తుంది. చలి అయితే ఇంకా బీభత్సంగా స్టార్ట్ అయిందండి. ఇంకొక త్రీ మంత్స్ వరకు అయితే ఇంకా చలి అలానే ఉంటుంది. ఇంకైతే ఇంకా నేను కసువుడ్చి మాపు పెట్టేసేలోపు అయితే మా స్వామి అయితే త్వరగా అయితే స్నానం చేస్తారు. ఇంకా చివరి సోమవారం కదండి, ఇంకా ప్రసాదం ఏదైనా చేద్దాం అనుకున్నాను కానీ కుదరలేదండి. చాలా లేట్ అయింది. నాలుగు గంటలకు లేస్తేనే పూజ చేసేసరికి ఆరు ఆ టైం అయితే ఇంకా అయిందండి. ఇంకా ఫస్ట్ తులసి కోటనైతే ఇంకా పూజించుకుని బొట్లు అయితే పెట్టుకున్నాను, పూలు కూడా అయితే పెట్టుకున్నాను. ఇంకా అలానే తర్వాత అయితే గడపను కూడా అయితే పూజించుకున్నానండి. తులసి కోట ఈ మధ్య చాలా గుబురుగా అయితే వస్తుంది, మంచిగా అనిపించింది. ఈరోజు శివలింగం అయితే వేసాను. అలా అలా మా స్వామి అయితే కొంచెం హడావుడి చేశారు. ఇంకా ముగ్గు చూస్తా లేట్ అవుతుంది, త్వరగా రా పూజకి లేట్ అవుతుంది అనేసి అయితే ఇంకా త్వరగా అనేసరికి అయితే ఇంకా పూజ అయితే స్టార్ట్ చేశానండి. శివలింగం మీద సింపుల్గా అయితే వేశాను. కాసేపు నాకైతే తీసేసాను. ఇంకా గడప దగ్గర కూడా అయితే ఇంకా దీపాలు పెట్టేసి ఇంకా ఇంట్లోకి వచ్చి అయితే ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసామండి. ఈరోజు శివయ్యకి అయితే మామూలుగా అయితే అన్నీ వేసి గంధం, తేనె, పాలు, పెరుగు ఇవన్నీ వేస్తారు కదండి. ఈరోజు అలా ఏమైతే చేయలేదు, ఓన్లీ జలాభిషేకం అయితే చేసాము. అసలు ఈరోజు శివయ్య చాలా కలగా అనిపించారండి. అసలు శివయ్యకి విభూది పెడితేనే ఆ కలే వేరు. అసలు శివయ్యకి విభూది పెట్టేసి అలా కుంకుమ పెట్టేసరికి అసలు సాక్షాత్ శివయ్య టెంపుల్ మా ఇంట్లో ఉన్నట్టంత ఫీలింగ్ అయితే వచ్చిందండి. చాలా మంచి కలగా ఉన్నారు ఈరోజు శివయ్య. నేనైతే చాలా మురిసిపోయాను ఈరోజు శివయ్యని చూసి. సింపుల్గా అయితే అభిషేకం చేసేసి ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసామండి. అయితే ఈరోజు కార్తీక మాసం లాస్ట్ సోమవారం కదండి. అయితే మా ఊరి శివాలయంలో అయితే ఈరోజు భోజనాలు అయితే పెడుతున్నారు. ప్రతి ఇయర్ అయితే భోజనాలు అయితే పెడతారంటండి. నేనైతే మేమైతే ఎప్పుడూ అటెండ్ కాలేదు. అయితే ప్రతి కార్తీక మాసంలో ప్రతి ఏటా ఈ ఏ టైంలో అయితే భోజనాలకైతే మేము ఎంతో కొంత అయితే విరాళాలు అయితే ఇస్తామండి. ఎంతనైతే చెప్పలేను కానీ ఇంకా ఒక్కొక్కళ్ళు కందిపప్పని, ఒకళ్ళు బియ్యమని, ఒకళ్ళు ఆయిల్ అనేసి, ఒకళ్ళు పెరుగు డబ్బాలు, ఒకళ్ళు కూరగాయలు, ఎవరి స్తోమతకు మించి వాళ్ళైతే ఇస్తూ ఉంటారు. మేము కూడా ఒక రెండున్నర మూడు క్వింటాల బియ్యానికైతే డబ్బులు అయితే ఇచ్చామండి. ఇంకా ఎవరికి ఒకటి బియ్యం అలాంటివి ఇస్తుంటారు కదా, డబ్బులు ఇస్తే మీరు ఏదో ఒకటి తెచ్చుకోండి అనేసి అయితే ఇచ్చాము. నేను ఇచ్చానని అయితే గొప్పలు చెప్పుకోవటం లేదండి. మా స్వామి అన్నదానంలో ముందే ఉంటారు. అన్ని దానాల కన్నా అన్నదానమే చాలా గొప్పదనేసి అయితే చెప్తారు. నలుగురు ఆకలి తీరుతుంది, కడుపు నిండుతుంది. ఎవరైనా ఏదైనా తీసుకున్నప్పుడు ఇంకా కావాలి కావాలని అయితే అడుగుతుంటారు. కానీ అన్నం మాత్రం మన కడుపు నిండా తింటే చాలు, ఇక చాలు అనేసి అయితే చెప్తారంటండి. చాలా మంచిగా అనిపించింది. దేవస్థానాలకైతే మా స్వామి అన్నం విషయంలో అయితే అస్సలు ఎలాంటి లోటు చెయ్యరు. అన్నానికైతే ప్రతి ఒక్క ఇయర్ ఏదో ఒక రూపంలో ఎక్కడ ఒక దిక్కు అయితే చేస్తూనే ఉంటారండి. ఈ కార్తీక మాసంలో కూడా అయితే మేము రెండు మూడు అన్నప్రసాదాలు అయితే విరాళాలు అయితే ఇచ్చామండి. మొన్న తిప్పాయపాలెం టెంపుల్లో ఇచ్చాము, అలానే ఇక్కడ మా ఊర్లో అయితే ఇచ్చామండి. నేనైతే గొప్పలో చెప్పుకోవటం లేదు, ఇలా చేస్తారనేసి అయితే చెప్తున్నానండి. అన్నదానంలో ముందుంటారనేసి అయితే చెప్తుంటాను. మనకున్న దాంట్లోనే ఎంతో కొంత మన స్తోమత తగ్గట్లయితే ఇవ్వచ్చండి. మా స్వామి ఎప్పుడు ఒకటే చెప్తుంటారు, ఉన్నదంతా మనమే తినకుండా కొంతలో కొంతైనా ఎంతో కొంతైనా ఏదో ఒక రూపంలో సేవ అయితే చేయాలంటారండి, సమాజ సేవ అలా అయితే చెప్తుంటారు మాకు. నా స్వామి అలా చెప్తుంటే చాలా ముచ్చటేస్తుంది, ఇంత మంచిగా ఎలా చెప్తున్నారు అనేసి. ఆ తండ్రి లీలే అంతా, ఆ తండ్రే చెప్పించి ఉంటారు, ఆ తండ్రి ఆ మనసు కలిగించి అంటారు కదా. కొందరికి ఎంత డబ్బున్నా అంత రూపాయి పెట్టడం కూడా మనసు రాదండి. కొందరు ఉన్న దాంట్లోనే తృప్తి అయితే పడతారు. కొంచెం దేవుడికి ఇచ్చి కొంచెం మనం ఉంచుకొని కొంచెం ఎవరికి లేని వాళ్ళకి ఇద్దామనేసి అలా ఫీలింగ్ అయితే ఉంటారు. ఏదో ఒక రూపంలో అయితే మా స్వామి అయితే చేస్తూనే ఉంటారండి సహాయము. నేనైతే మా స్వామి గురించి అయితే గొప్పలు చెప్పుకోవటం లేదు, ఉన్నదైతే చెప్పుకుంటున్నాను. అయితే అయ్యప్ప శరణాలు, సుబ్రహ్మణ్య స్వామి శరణాలు, గణేశుని శరణాలు అవన్నీ అయితే చెప్పుకొని పూజ అయితే స్టార్ట్ చేసామండి. మా పిల్లలు ఉంటే రచ్చ రచ్చ చేస్తారు పాపం. ఉదయం అయితే లేయర్లే, ఆరులోపే పూజ అయిపోతుంది కాబట్టి అంతవరకు అయితే లేయరండి. పూజ అయితే చక్కగా అయితే చేసుకున్నాము. చూసారు కదా అసలు ఎంత కలగా ఉన్నాడు మా ఇంటి బుజ్జి శివయ్య. ఓం నమ శివాయ, హరహర మహాదేవ్, శంభో శంకర, ఓం శ్రీ స్వామి ఏ శరణమయ్యప్ప. పూజ అయితే ప్రశాంతంగా సక్సెస్ఫుల్గా అయితే అయిపోయిందండి. తీర్థ ప్రసాదాలు కూడా అయితే ఇప్పుడే తీసుకున్నాము. రాత్రి మా ప్రణతి బాదం నానబెట్టమని చెప్పింది. ఏంది నేను నానబెట్టలేదు, వద్దులేంటే మా స్వామి నానబెట్టి మళ్ళీ లేచి అడుగుతుంది అనేసి అయితే చెప్తున్నారు. అందుకే జస్ట్ నానబెట్టా, కడుగుతున్నాను స్వామి.
నీళ్ళు పోయమ్మా.
నీళ్ళు అలా ఫోన్ చేయకూడదు,
ఒక్కసేపు
ఐదు గంటలకే తెరుస్తారులే కానీ
ఏడు గంటలకు ఫోన్ చేస్తాం, తెత్తుడు.
పీకు స్వామి అబ్బి స్వాములు అయితే తింటారులే.
ఏం తీసుకున్నావు నువ్వు?
చాలా రోజుల తర్వాత అయితే గ్రీన్ టీ అయితే పెట్టానండి. మా స్వామికి చల్లగా ఉంది కదా వెదరు, కొంచెం హాట్గా అయితే టీ అయితే పెట్టమన్నారు. స్వీట్ కోసం అయితే కొంచెం బెల్లం అయితే వేసి అయితే గ్రీన్ టీ అయితే పెట్టేసి ఇచ్చేసానండి. మా పిల్లలు కూడా అయితే లేసారు అప్పుడే.
లేచి కాసేపు అయితే వాళ్ళు ఆడుకున్నారండి. అయితే ఈరోజు దోశ బ్యాటర్ ఉందండి. అలానే కొన్ని దోశలు చేశాను. అలానే కొంచెం ఇడ్లీ పిండి ఉంటే నిన్నటిది, దాంతో అయితే బోండాలు అయితే చేశాను. మా స్వామి బజ్జీలు అడిగారు, ఇంకా బజ్జీలు చేయలేదండి, అందుకే బోండా అయితే చేశాను. బొరుగుల తాలింపు అయితే బజ్జీ చేయొచ్చు అనేసి అయితే ఇంకా దోశ కదా, ఇంక ఇన్ని టిఫిన్స్ ఎక్కడ అనేసి అయితే దోశ అలానే బోండా అయితే చేశానండి. ఉల్లిపాయ కూడా లేదు, కొద్దిగానే ఉంది. ఇడ్లీ బ్యాటర్ కరెక్ట్గా మా వాళ్ళకి మా స్వామికి అయితే సరిపోయాయి. నేనైతే రెండు దోశలు పోసుకొని అయితే తినేసాను. చట్నీ కూడా చేశానండి.
మా వాళ్ళు బ్యాగులు ఇద్దరు సద్దలాపోతారు. లంచ్ బ్యాగ్ వాళ్ళు వాళ్ళే పెట్టుకుంటున్నారు, స్నాక్స్ అనేసి చట్నీ అనేసి. ఒరే మా వాడు చెప్తున్నాడు, అక్కాయ్ పాలు ఇచ్చిన ఇద్దరు పాలు తాగుతా ఉన్నారు. అక్కాయ్ నేను పెట్టుకున్న కాడ పెట్టుకో, నేను పెట్టుకున్న కాడ పెట్టుకో అంటున్నాడు. బంగారు నీదేనా ఖర్చు ఇది? నీదా? ఓ సారీ సారీ, నీ ఖర్చు చెప్పేదమ్మా. నువ్వు బ్యాగ్లో పెట్టుకురా, ఇటు దొంగ నా కొడుకు దాచి పెట్టుకుండే. లంచ్ బ్యాగ్లో పెట్టానా, సైడ్ పెట్టానా? మా వాడు దీంట్లో బ్యాటరీ పట్టింది కాబట్టి దీంట్లోనే చూడు ఎట్ట పెట్టుకున్నాడు. మా ఫ్రెండ్స్ ఇది వెడల్పు ఎక్కువ కాబట్టి ఏమో పెట్టుకోలే.
ఇంకా పిల్లలను పంపించాకైతే బట్టలు వాష్ చేసుకొని ఉదయం టిఫిన్ సామాన్లు అయితే మొత్తం కడుక్కున్నానండి. అయితే ఈరోజు మధ్యాహ్నం అయితే బీరకాయ కర్రీ, అలానే అన్నము, అప్పడాలు. మొన్న ఊరు నుంచి అయితే పండు మిరపకాయలు అయితే తెచ్చానండి. కొంచెం చాలా రోజులు అనేసి పండు మిరపకాయల పచ్చడి అయితే తిన్నాము, చాలా తృప్తిగా అనిపించింది. మా స్వామి కారం కంపల్సరీగా ఉండాలి, అందులో కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. కొద్దిగా కారం అయితే ఉందండి, ఇవి భలే కారం అయితే ఉన్నాయి. మా చెట్టు అయితే అంత కారం లేవండి, కానీ మా చెట్టు అయితే పండు మగ్గలేదు. మా చెట్టు పచ్చి తెచ్చుకున్నాం కదా, అవి అయితే మొత్తం అయిపోయాయి. ఇది వేరే అత్త అయితే పెట్టింది, వేరే పనికి పోయి తీసుకో పండు పచ్చడి చేసుకోనేసి అయితే పెడితే అవైతే తెచ్చుకున్నాను. దీంట్లోకి అయితే పులగం కాంబినేషన్ అయితే చాలా బాగుంటుందండి, కానీ మా స్వామికి పులగం కాంబినేషన్ అయితే అసలు ఇష్టం ఉండదు.
I will arranging sir, I will arranging sir.
మధ్యాహ్నం అయితే తిన్నాక కజ్జికాయలు అయితే చేస్తున్నానండి. మా స్వామికి స్నాక్స్ తినడానికి బయట తినకూడదు కదా, అందుకే ఇంట్లోనే ఇలా కజ్జికాయలు అయితే చేస్తున్నాను.
Thank you sir.
పిండి అయితే జల్లు పట్టుకున్నానండి.
Important sir. I will arranging sir.
జల్లు పట్టుకొని దీనికి taste సరిపడా salt అయితే వేసుకున్నాను.
Yesterday morning one two members handling sir, nothing arranging.
ఇప్పుడు దీన్ని chapati పిండిలాగా అయితే కలుపుకుందామండి. ఇదిగోండి చపాతీ పిండిలాగైతే ఇలా కలిపి పెట్టుకున్నాను. ఇప్పుడు దీన్ని ఒక అరగంట అయితే నానబెడదామండి. ఈ లోపైతే దీనికి పప్పుల పిండి అయితే ప్రిపేర్ చేసుకుందాం.
నేనైతే బెల్లంతో అయితే చేయటం లేదండి, చక్కెరతో అయితే చేస్తున్నాను. చక్కెర పుట్నాల పప్పు ఒక గ్లాసు, అలానే సగం గ్లాస్ అయితే చక్కెర వేసుకొని అందులోకి అయితే కొబ్బరి అయితే వేసుకొని మిక్సీ పట్టుకున్నాను. యాలకులు అయితే లేవు. ఈ విధంగా అయితే పౌడర్ అయితే మెత్తగా అయితే రాదండి, కొబ్బరి వేసుకున్నాం కాబట్టి కొంచెం మంచిగా అనిపిస్తుంది, లేదంటే పొరబోతుందండి. ఓన్లీ పప్పులు చక్కెర అయితే పొరబోతుంది పిల్లలకు కానీ మనకు కానీ.
మా స్వామి అయితే పొద్దు నుంచి ఇంట్లో ఉన్నాడండి. పాపం ఇప్పుడే సైట్ నుంచి అయితే అర్జెంట్ కాల్ అయితే వచ్చింది. ఇప్పుడు పావుతక్కువ మూడైంది. మా ప్రణతికి టైం అయింది. మా స్వామి అయితే వెళ్ళారు. ట్వంటీ కేమంట, ట్వంటీ కేఎం వెళ్ళను, ట్వంటీ కేఎం రాను తల్లి, ఫార్టీ కిలోమీటర్స్. ఎప్పుడు వస్తారో ఏమో. ఇంకా అయితే ఇలా కొద్ది కొద్దిగా పిండి అయితే తీసుకొని రౌండ్గా అయితే చేసుకోవాలండి. నేను చేస్తున్నా అల్లుతున్నా కాబట్టి చిన్నవే చేసుకుంటున్నాను, మరి పెద్ద అయితే చేయలేదు. పెద్ద చేసే మాట అయితే మన దగ్గర చెక్కల మిషన్ ఉంటుంది కదా, కజ్జికాయల మిషన్, అది ఉన్నదనుకో ఎగస్ట్రా ఏదన్నా ఉన్నా దాంట్లో నుంచి బయట ఎక్కడి నుంచి అయితే పీకొచ్చు, తీసేయచ్చు. మా వాడు నా దగ్గర ఇప్పటి వరకు పిండి అదంతా ఇప్పించుకొని అదిగా గబ్బు గబ్బు చేసి ఇంకేదో మాట్లాడుకుంటుండు. వాళ్ళ నాన్న ఎట్నో పోలే, నాకు నాకు టార్చర్ పెట్టేవాడు. నానా బాయ్ అని చెప్పిండు వాళ్ళ నాన్నకు మంచిగా. ఏం జబ్బులే, ఏం జబ్బు, ఇలా అయితే మొత్తం అనుకోవాలి. ఏం డబ్బులు కన్నయ్యా, నువ్వే ఆ బ్యాగ్లో వేసుకుంటే మొత్తము హౌస్లో ఇలా అనుకొని ఇది ఉంది కదండి. ఇది కొంచెం ఇలా ఇలా నాకు అడపయ్యేది అడపేనండి. ఒక ఎయిటీ పర్సెంట్ అయితే వచ్చు అల్లను, హండ్రెడ్ పర్సెంట్ అయితే రాదు. నిదానంగా నేర్చుకుంటున్నాను. ఏదైనా నేర్చుకుంటే నేర్చుకుంటేనే కదా వచ్చేది. ఏమా మ్యామ్ ఈరోజు హోంవర్క్ ఇయ్యలే నీకు? ఆహా, ఇలా అయితే వచ్చింది, పర్లేదు, ఇరిగిపోకుండా ఉంటే చాలు. నిదానంగా నేర్చుకుంటాం. మొత్తం అయితే అలానే మొత్తం చేసుకుంటానండి. మళ్ళీ మా ప్రణతికి టైం అయింది, అట్లా వదిలేసి మా ప్రణతిని తీసుకొచ్చి అయితే మళ్ళీ కంటిన్యూ చేస్తా. ఇవన్నీ చేసేలో పాపం లేట్ అవుతుంది. ఒక్కడి ఇది ఒక్కటి చేసి అయితే ఇంకా వెళ్ళిపోతాను, తీసుకురా. మొత్తం అయితే చేశానండి. కొద్దిగా పిండి ఉంటే ఈ గవ్వలు అయితే చేశాను, బెల్లం గవ్వలు చేద్దామనేసి మా ప్రణతి కూడా అయితే తీసుకొచ్చానండి. పాపం ఉదయం రెండు బోండాలు పెట్టించుకున్నదే, ఇంక అన్నం అయితే తింటా ఉంది. ఇప్పుడు ఇదైతే
చట్నీ బ్యాగ్ లంచ్ బ్యాగ్లో పెట్టుకోకుండా, బయట పెట్టుకోకుండా బోండా దాంట్లో పెట్టుకున్నా.
ఎందుకని
మళ్ళీ చట్నీ ఉంది,
అది పడేద్దాంలే. ఇప్పుడు దీన్ని అయితే ఇంకా కొంచెం రెడ్గానైతే ఫ్రై చేసుకుందామండి.
ఉంది.
గోల్డెన్ కలర్లో అయితే ఫ్రై చేసుకుందాం.
ఇదిగోండి ఫస్ట్ అయితే కాల్ చేశానండి. ఈ మాత్రం కాలితే సరిపోతుంది. క్రిస్పీగానే ఉన్నాయి, గోల్డెన్ కలర్ అయితే ఉన్నాయి. ఇంకా రెండో వాయి కూడా అయితే వేస్తాను. ఇంకొక రెండు వాయిలు అయితే అవుతాయి. బోండాలు కాదు నాన్న, ఇవి గవ్వలు.
ఇదిగోండి అన్నీ అయితే చేశానండి. ఒక పాతిక కజ్జికాయలు ఏమో వచ్చాయి. ఇంక మా స్వామికి మాకైతే డివైడ్ చేశాను. ఇంక మళ్ళీ మేము ఎంగిలి పెట్టిన స్వామి తినకూడదు కదా అనేసి. ఇదిగోండి బెల్లం గవ్వలు కూడా అయితే చేశాను. చాలా క్రిస్పీగా వచ్చాయండి. అసలు కొడుతుంటే కట్ట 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 అంటున్నాయి, బాగున్నాయి. షుగర్ కూడా కాకుండా బెల్లం అయితే చేశాను. ఈ గ్యాప్లో మా స్వామి కూడా అయితే వెళ్ళేసి అయితే వచ్చారండి. ఒక టైం ఎక్కువసేపు అయితే ఏం లేడండి, వెళ్ళి రాని జర్నీ అయితే సరిపోయింది. ఇంకా మిద్దెపై నుంచి బట్టలు తీసుకొచ్చాను, సామాన్లు కూడా చాలా ఉన్నాయి. ఇంక అన్నీ అయితే తోముకొని బట్టలన్నీ మడతేసుకొని మళ్ళీ స్నానం చేసి ఇంకా పిల్లలిద్దరిని కూడా స్నానాలు చేయించి కసుగుచ్చి మళ్ళీ మా పెట్టేసి పూజ అయితే స్టార్ట్ చేసి ఈరోజు టెంపుల్కి అయితే వెళ్తున్నామండి. ఇక్కడ మా ఇంటి దగ్గర ఒక శివాలయం అయితే ఉందండి, శ్రీ పార్వతీ సమేత నాగేశ్వర స్వామి టెంపుల్ అనేసి. ఈరోజు లాస్ట్ మాసం కదండి, కార్తీక మాసం రోజు, అందుకే ఆ రోజు అయితే చాలా బాగా చేస్తారు. ఇంటి దగ్గరే అన్నీ అయితే ప్రిపేర్ చేసుకుని అయితే వెళ్తున్నానండి. టెంకాయ, పూలు, ఉసిరి దీపాలు పెట్టడానికి అయితే ఉసిరికాయలు అయితే తీసుకెళ్ళాను.
ఈరోజు లాస్ట్ డే కాబట్టి అండి అసలు రోడ్డు కూడా ఫుల్ జామ్ అండి. లైటింగ్స్ చూడండి, ఇటు వన్ కిలోమీటర్ ఇటు వన్ కిలోమీటర్ అయితే వేశారు. ఇక్కడ నుంచే ముఖద్వారము చాలా బాగుంటుందండి అసలు. ఈరోజు మేము లోపలికి దర్శనం ఉంటుందో ఉండదో చూడాలి. శివయ్య దయ అంతా ఫుల్ జామ్ అండి. చూడండి జనాలు మాత్రం మామూలుగా లేరు.
క్లౌడ్ మాత్రం మామూలుగా లేదండి బాబు. లక్షల మంది జనాలు వచ్చారనుకోండి, పదకొండు పన్నెండు వరకు అయితే ఉండింటారండి మ్యాక్సిమం ఈరోజు. మా స్వామి మా పిల్లల్ని ఎత్తుకొని, నేను మా ప్రణతిని పట్టుకొని, మా స్వామి ఒకటే కేకలు వేస్తున్నాడు, నీకు ఇలాంటప్పుడే గుర్తొస్తాయా మీ అందరికీ, మామూలు రోజు మీకు ఆ శివయ్య గుర్తురాడా, ఇలాంటప్పుడే జనాలు ఫుల్గా వెళ్తుంటారు, ఇలాంటప్పుడే ఇలాంటి తొక్కిసలాట్లు అయితే జరుగుతుంటాయి అనేసి అయితే ఒకటే కేకలు. మా స్వామికి అయితే ఫుల్ పనుంది ఇంటి దగ్గర, మనుషులు అరేంజ్ చేసుకోవాలనేసి ఇంకా నా మీద కాస్త కేకలు వేసుకుంటాం, శాంతపడు స్వామి ఎలాగో వచ్చాం కదా అనేసి అయితే కాస్త కాంప్రమైజ్ చేసి అయితే ఇంకా వెళ్ళామండి. ఇంకా ఫైనల్గా అటు చేసి ఇటు చేసి లోపలికైతే వెళ్ళేసి ఇంకా ఉసిరి దీపాలు అయితే వెలిగించాను. అలానే ఒక ఐదు ఉసిరి దీపాలు ఐదు ప్రమిదలు అయితే పెట్టేశానండి. ఇంకా అయితే ఈరోజు బ్యాడ్ లక్ ఏంటంటే ఇంకా దర్శనం అయితే చేసుకోలేదండి. ఓన్లీ బయట కూర్చొని దీపాలు అయితే వెలిగించేసి దండం అయితే పెట్టుకొని వచ్చాను. అంతా శివయ్యే, ఓం నమ శివాయ, హరహర మహాదేవ్ శంభో శంకర. మేము దర్శనం చేసుకొని రావాలంటే కరెక్ట్ ఒక పదకొండు పదకొండున్నర అయితే అయ్యేదండి. అంత జనాలు అయితే ఉన్నారు. తొమ్మిదిన్నరకైతే ఇంకా ఇంటికైతే వచ్చామండి. అక్కడ ప్రసాదాలు కూడా పెడుతున్నారు కానీ బాబు ఇక్కడ దర్శనం కన్నా కూడా ప్రసాదాల కాడే ఫుల్ రష్ ఉన్నారండి. చెప్పాను కదా లక్షల మంది వచ్చారనేసి. మంచిగా అక్కడ పాటలు కూడా అయితే పాడుతున్నారు. వీళ్ళు ఉంటారు కదండి పాటలు పాడేవాళ్ళు, వాళ్ళకి మంచిగా స్టేజ్ అయితే కట్టేశారు. కూర్చోటానికి కూడా మంచిగా చైర్లు అయితే చాలా అయితే అరేంజ్ చేశారండి. మేము కొంచెం తొందరగా పోయి ఉంటే కాసేపు అన్ని పాటలన్నీ చూసేసి అయితే వచ్చేవాళ్ళము. లేట్గా వెళ్ళాం కదా, మేము వెళ్ళేసరికి ఎనిమిది అయింది. దీపాలన్నీ ముట్టి వచ్చేసరికి అయితే తొమ్మిది తొమ్మిదిన్నర అయితే అయిందండి. ఇంకా ఆడ తొమ్మిదిన్నరకు బయలుదేరి ఇంటికి వచ్చేసరికి అయితే ఆ ట్రాఫిక్ అంతా జామ్లో ఉన్నది, అసలు జనాలు ఫుల్గా ఉన్నారు కాబట్టి ఇంకా ఇంటికైతే వచ్చేసి ఇంకా బొరుగుల తాలింపు అయితే చేశానండి. పాపం మా ప్రణతి ఇంటి దగ్గరే ఆడ అన్నం పెడతారా అన్నం పెడతారా అనేసి అయితే అడిగింది. పాపం ఆడికి పోయినాక ఇంకా ఆమెకు నిద్ర వచ్చినది. నేను కొంచెం దాంట్లోకి అయితే వెళ్ళాను లైన్లోకి. లైన్లో పది నిమిషాలు అరగంట ఉన్నా కూడా ఒక్క అడుగు కూడా కదలదండి. ఇంక ఈ అన్నం వద్దు ప్రసాదం వద్దు పా అనేసి అయితే ఇంకా బయటకైతే వచ్చేసి ఇంకా ఇంటికైతే వచ్చామండి. ఇంకా ఇంటికి వచ్చేసి ఇంకా బొరుగుల తాలింపు అయితే చేసాము. అయినా అక్కడ మా స్వామికి తినటానికి కుదరదండి, అక్కడ అందరూ నిలబడి తింటున్నారు. స్వామి హారతి ఇలా కాకుండా అదే దేవుడికి చూపించి తినాలి కదా, అందుకే ఇంటికైతే వచ్చేసి ఇంకా మా స బొరుగుల తాలింపు అయితే చేశానండి. పాప పిల్లలు ఇద్దరు అయితే నిద్రపోయారు. వెళ్ళేటప్పుడు పాలు కూడా అయితే కాబెట్టాను, త్వరగా వస్తాంలే తాపొచ్చు అనేసి. వెళ్ళేటప్పుడు బాగా కాలుతున్నాయండి, అప్పుడే కాబెట్టాను. చల్లారినాక తాపుదాం అనుకున్నా, పాపం తాగలేదు. ఇంకా అలానే ఉంటే ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. పాపం పాప ప్రణతిని అన్నం అన్నం అని అడిగేసి అయితే పడుకున్నది. ఆడ బొమ్మలు కూడా అయితే ఏం తీసుకోలేదండి, అమ్ముతున్నారు కానీ ఇంకా ఏమైతే కొనలేదు. ఒక దండ అయితే తీసుకున్నాను, శారీస్ మీదకి బాగానే ఉంటాయి, మా ప్రణతికి కూడా బాగుంటాయి అనేసి అయితే ఒక దండ అయితే తీసుకుని వచ్చారండి. హండ్రెడ్ రూపీసే. ఆ శివయ్య దర్శనం అయితే చేసుకోలేదండి. ఇంకా లాస్ట్ ఇయర్ కూడా ఇంతేనండి, త్రీ టైమ్స్ వెళ్ళాము ఇలానే. కార్తీక పౌర్ణమి పౌర్ణమి రోజు అయితే వెళ్ళాము. ఆ రోజు అలానే దర్శనం చేసుకోకుండా ఓన్లీ దీపాలు అయితే వెలిగించి వచ్చాము. సరే అనేసి నెక్స్ట్ డే మార్నింగ్ వెళ్ళాము. ఇంకా ఆ రోజు కార్తీక పౌర్ణమి రోజు మార్నింగే వెళ్ళామండి. ఇంకా ఆ రోజు పంతులకు కూడా ఉండేసరికి పన్నెండు అవుతుంది కదా, ఇంకా ఆ రోజు తెరిసే తెరిసేసరికి లేట్ అయింది. ఇంకా స్కూల్ లేట్ అవుతుంది అనేసి అయితే మళ్ళీ ఇంటికి వచ్చాము. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ వెళ్ళేసి అయితే ఇంకా మూడోసారి అయితే వెళ్ళేసి ఆ శివయ్య దర్శనం అయితే చేసుకొని ఇంటికైతే వచ్చామండి. వీడియో నచ్చితే subscribe, take care, bye bye.